ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు మీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే బాబాగారు అయితే మా ఇంటికి అయితే వచ్చారండి. ఆయన మా ఇంటికి వచ్చే ముందుగానే నాకు కలలో అయితే చెప్పడం జరిగిందండి. బిడ్డ, నేను ఈ రూపంలో మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పారు. అదే రూపంలో అయితే మా ఇంటికి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది నేను వీడియో కూడా తీయడం జరిగింది. తప్పకుండా మీరు కూడా బాబా గారిని చూడాలి అనుకున్నవారు తప్పకుండా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. లేదంటే ఆ అదృష్టం మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అదృష్టం మీకు ఉంది అంటే కనుక దానికి ఏంటో తెలుసా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ దాకా చేరింది అంటే మీరు గొప్ప అదృష్టవంతులని అర్థమండి. కాబట్టి ఇంత అదృష్టవంతులు కాబట్టి నేను చెప్తున్నాను, ఇంకొకసారి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. దీని ద్వారాగా మన బాబాగారు మనకి చెప్తున్న సందేశం ఏమిటి అంటే, ఆయన మన ఇంటికి వచ్చే ముందుగానే ఆయన తెలియచేస్తారండి. నేను పలానా రూపంలో వస్తాను, పలానా సమయంలో వస్తాను అని చెప్పి మన బాబా గారు అయితే చెప్తూ ఉంటారండి. కానీ కొంతమంది అయితే అది వింటారు, కొంతమంది అయితే అది వినరండి. అలాగే వస్తూ ఉంటాయి మనకి మెసేజ్లు, అదేం కాదు అని అనుకుంటారండి. అది చాలా పొరపాటు ఫ్రెండ్స్. ఎందుకంటే బాబా గారు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు గుర్తించకపోవడం అనేది అది మరి ఈ నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందండి. కానీ చాలామంది అయితే కొంతమంది అయితే గుర్తిస్తారండి, కొంతమంది గుర్తించరు. కానీ దయచేసి చెప్తున్నానండి, ఒక్కసారి మన బాబా గారు మీ ఇంటికి వస్తున్నానని చెప్పి మీకు ఒక మెసేజ్ రూపంలో కానీ లేదంటే ఎవరి రూపంలో కానీ మీకు అందినా సరే వెంటనే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలండి. బాబా గారు అయితే మీ ఇంటికి వస్తారు అని, ఆయన ఏ రూపంలో వస్తారు అన్నది కూడా మీకు క్లియర్గా తెలియాలి అంటే ముందుగా బాబా గారి మీద భక్తి శ్రద్ధలతో విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా ఆయన వచ్చిన వెంటనే మీకైతే తెలియడం అయితే జరుగుతుందండి. వచ్చింది మన బాబా అని మీకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే చాలామంది చాలామంది చూడండి, గురువారం అయితే వాళ్ళు పూజ చేసుకునేటప్పుడు బాబా గారు అనేక రూపంలో బాబా గారు అయితే వాళ్ళకి దర్శనమిస్తూ ఉంటారు. పూజ చేసుకునేటప్పుడు దీపంలో కనిపిస్తూ ఉంటారు, పువ్వులు కనిపిస్తుంటారు, బాబా గారికి నైవేద్యం పెట్టే వాటిల్లో కూడా కనిపిస్తూ ఉంటారు. ఇంకా చాలా చాలా విధాలుగా కనిపిస్తూ ఉంటారు.
కాబట్టి మీకు ఏదైనా మెసేజ్ మాత్రం వస్తే కనుక తప్పకుండా అది గుర్తుపెట్టుకోండి. బాబా ఏ రోజు వస్తానన్న అన్నారో, ఏ రూపంలో వస్తానన్నారో అన్నది మీరు క్లియర్గా తెలుసుకున్నారంటే మీరు మీ ఇంటికి బాబా గారు వచ్చేటప్పుడు మీరు స్వయంగా బాబాను చూసే అదృష్టం మీకు కలుగుతుందండి. బాబా గారు మీ దగ్గర లేరు, అసలు బాబా గారి దర్శనం మీకు రావడం లేదు, లభించడం లేదు, ఆయన ఆశీర్వాదం మీకు లేదని మీరు బాధపడుతూ ఉంటారు. కానీ అలా ఏం ఉండదండి. బాబా గారికి ఎప్పుడూ కూడా అందరూ తన బిడ్డల కింద చూసుకుంటారు. కాబట్టి తన భక్తుల ఇంటికి ఆయన తప్పకుండా వస్తూ ఉంటారండి. కాకపోతే ఒక్కొక్కసారి మనం గుర్తించడం లేదు అంతే. కానీ అది గుర్తించడం లేదని కూడా మన బాబాగారు మళ్ళీ మనకు తెలియచేస్తూనే ఉంటారండి. కాబట్టి ఇటువంటి పొరపాటు జరగకుండా ఉండడం కోసం తప్పకుండా కూడా మళ్ళీ ఇంకొకసారి మీరు బాబాగారు వస్తారని సందేశం వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూడండి. ఆ రోజైతే తప్పకుండా బాబాగారి దర్శనం అయితే మీకు కూడా కలుగుతుంది ఫ్రెండ్స్. మా ఇంటికి అయితే బాబాగారు వస్తానని నాకు ఒక మూడు రోజుల ముందుగా అయితే కల్లో చెప్పడం అయితే జరిగిందండి. అది ఎలా అంటే కల్లో ఏం జరిగిందంటే, మేమేదో ఒక చిన్న ప్రాబ్లంలో ఉన్నట్టుగా, అప్పుడు ఆ ప్రాబ్లంలో ఉండేటప్పుడు అంటే మా ఇంట్లో ఎవరో దొంగ వాళ్ళు వస్తున్నట్టుగానే, దొంగ వాళ్ళు వస్తూ ఉండగా అప్పుడు మేము వెళ్ళడానికి మాకు సరైన ప్లేస్ లేక మేము కంగారు పడుతున్న సమయంలో బాబా గారు అయితే ఒక కోతి రూపంలో అయితే మా ఇంటికి వచ్చినట్టు. అప్పుడు ఆ కోతి అయితే మమ్మల్ని కాపాడినట్టు, అంటే వచ్చే దొంగల్ని ఇంటిలో ఒక్క అడుగు కూడా పెట్టనివ్వకుండా వచ్చిన వాళ్ళని తరిమి తరిమి కొట్టినట్టుగా అది బాబాగారు కల్లో ఇలా వచ్చినట్టుగా అయితే మాకు కనిపించారండి. వచ్చిన ఒక మూడు రోజుల తర్వాత నుంచి అయితే మా ఇంటికి అయితే ఒక కోత అయితే వచ్చిందండి. ఫస్ట్ మా ఫస్ట్ రోజు అయితే రెండు కోతులు వచ్చే వచ్చాయండి. వచ్చిన రోజునే మీకు నేను ఇంతకు ముందు ఒక వీడియో కూడా పెట్టాను. ఆ వీడియోలో కూడా ఆ రెండు కోతులు రావడం, మా ఇంట్లో వంటగదిలో ఉన్న పప్పుల డబ్బా పట్టుకెళ్ళిపోయి అక్కడ అది మూత తీసుకొని పప్పు తినేసి ఆ డబ్బా అయితే అక్కడ పడేసిందండి. ఆ తర్వాత నుంచేమో ఆ ఒక్క కోతి మాత్రమే ఉంది, ఇంకో కోతి అయితే కనిపించలేదండి. అది ఎప్పటి నుంచి అంటే ఒక నెల రోజుల నుంచి అయితే ఈ కోతి మా ఇంటి దగ్గరే ఉండిపోయిందండి. అలాగా అది రోజు వస్తూ ఉంటుంది అన్నమాట మా ఇంటికి, రోజు వస్తూ ఉంటుంది. కరెక్ట్గా మేము ఏదైనా పెడితే చక్కగా తినేస్తుంది, వెళ్ళిపోతుంది. కాసేపు అక్కడక్కడ తిరుగుతుంది, మళ్ళీ వస్తుంది. అప్పుడు ఆ సమయంలో అది వచ్చేటప్పుడు మనం ఏదైనా పెడితే తింటుంది. అది తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత వెళ్ళిపోతుంది. దాంతో మనం ఏదైనా సరే చెప్పినా, ఏదైనా మనం మాట్లాడుతున్నా సరే అది మన వైపు అలా చూస్తూ తింటూనే ఉంటుందండి. మనం మా తలుపులు కనుక, మా ఇంటి తలుపులు తీసుంటే కనుక అలా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లోకి వచ్చేసి అలాగ అన్ని వైపులు చూస్తూ ఉంటుందండి. మళ్ళీ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా రోజు కూడా ఈ కోతి అలా చేస్తూనే ఉంటుందండి. మేము ఫస్ట్లో అనుకునే వాళ్ళం, ఆహా ఈ రోజు రాలేదంటే అది వెళ్ళిపోయిందేమో అని అనుకునేవాళ్ళం. కాదండి, కానీ ఏదో ఒక టైంలో అయినా సరే అది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. ఇలా నెల రోజుల నుంచి అయితే జరుగుతుందండి. ఇది నేను మీకు ఈ వీడియో ఎప్పుడో చెప్దామని అనుకున్నాను. ఇంకా చెప్దాం అనుకునేటప్పుడు సరైన ఒక వీడియో అయితే నాకు దొరకలేదండి. ఎందుకంటే ఆయన్ని వచ్చింది మన బాబాగారే కాబట్టి స్వయంగా అది మనం ఫోటో తీసేటప్పుడు సరిగ్గా ఫోటో అనేది రాదండి, సరిగ్గా వీడియో అనేది కూడా సరిగ్గా రాదండి. అలాగే నా ఫోన్లో వీడియో తీద్దామన్న సమయంలో ఏంటంటే వీడియో ఎంతలా నేను ట్రై చేసినా సరే ఆ వీడియో అనేది ఆన్ అవ్వలేదండి. అసలు ఎందుకు ఆన్ అవ్వలేదో నాకు అసలు తెలియడం లేదండి. సరే ఆ రోజు వదిలేసండి. తర్వాత రోజు కూడా మళ్ళీ కల వచ్చిందండి. ఆ కలలో ఏంటంటే ఒక మామిడికాయల చెట్టు ఉందండి. మామిడి పళ్ళు మొత్తం చెట్టు మొత్తం మామిడి పళ్ళు అండి. దానిపైన కోతి ఇలాగే మామిడి పండు తింటూ కూర్చొని ఉందండి. కూర్చొని ఉంటే నేను ఫోన్ తీసుకొని దాన్నేమో వీడియో తీస్తున్నానంటండి. వీడియో తీస్తూ ఉంటే ఆ కోతి మాత్రం ఆ ఫో వీడియోలో పడకుండా దీపం కనిపిస్తుందంటండి. నేను వీడియో తీస్తుంది కోతినే, కానీ వీడియోలో ఏం పడుతుందంటే దీపం పడుతుంది, వెలుగుతూ ఉన్న దీపం అయితే పడుతూ ఉందండి. అది చూసిన నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. అది ఎంతమందికి చూపించినా సరే అది ఎవరికి ఆ దీపం అనేది కనిపించట్లేదు. అసలు ఫోటో అనేది కూడా ఎవరికి కనిపించట్లేదండి. కేవలం అది నాకు మాత్రమే ఆ కోతిని ఫోటో తీస్తుంటే ఆ వీడియో మాత్రం నాకు ఒక దీపం వెలుగుతున్నట్టుగానే కనిపిస్తూ ఉందండి. అది చాలా అదృష్టంగా భావించాను. ఆ తర్వాత రెండు రోజులైతే ఆ కోతి మా ఇంటికి అయితే రావలేదు రాలేదండి. అప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. అయ్యో, ఈ మన ఇంటికి వచ్చిన కోతి బాబా గారు మళ్ళీ ఇంతలా కల్లో కూడా మళ్ళీ కనిపించారు, ఇంత మహిమ జరిగింది, మళ్ళీ ఒక్కసారి వస్తే బాగుండు, మనస్ఫూర్తిగా చూస్తాను అని ఎంతగానో ఆశపడ్డానండి. రెండు రోజులు పోయిన తర్వాత అనుకోకుండా సడన్గా అయితే వచ్చిందండి. సడన్గా వచ్చిన తర్వాత ఇంకా నాకు ఆనందం అయితే పట్టలేనంత ఆనందం వచ్చేసిందండి. ఎందుకంటే మరి వచ్చింది మన బాబా గారు కదండి, ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. నేను మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టి ఆయన కోతి రూపంలో వచ్చింది మన బాబా గారే అని నాకు క్లియర్గా అయితే తెలిసింది, కనిపించింది కూడా అండి. అది ఆయన కలలో కూడా నాకు క్లియర్గా చూపించారు, నిరూ నిరూపించారు కూడానండి. అంటే కొంతమందికి నమ్మకం కలగదు కదండి, వచ్చింది మామూలు కోతులే కదా అని అనుకుంటూ ఉంటాం. కానీ వచ్చేది ఆ కోతి రూపంలో వచ్చేది నేనే నీ బాబాని అని చెప్పడానికి మళ్ళీ నాకు ఆయనే కల్లో మళ్ళీ కనిపించారండి. ఆ ఫోటో తీస్తుంటే దీపంలో రావడం, ఆ దీపంలోనే బాబాగారు రూపం రావడం, ఇవన్నీ కూడా ఆ కలలో జరిగిపోయాయండి. అది తెలిసిన తర్వాత నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేనే కాదు, మా వారు, మా పిల్లలు, మా అత్తయ్య గారు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అది ఇప్పుడు నేను చూసిందే కాకుండా నేను మళ్ళీసారి వీడియో తీసేటప్పుడు మీకు మీ అందరికీ కూడా చూపించాలి అని అనుకున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో అయితే ఇది మొన్న ఒకసారి తీసానండి, చాలాసార్లు తీసాను. అప్పుడు సరిగ్గా అది అస్సలు కని కనిపించలేదండి, వీడియో సరిగ్గా రాలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు అంటే ఒక పదిహేను ఇరవై రోజులు వచ్చిన తర్వాత అప్పుడు ఒక వీడియో తీసానండి. నేను బయట ఇంకా అది రాదు అని చెప్పి నేను ఉప్మా నూక అయితే బయట ఆరబెట్టానండి. అది చాలా కొత్తది, అసలు ఓపెన్ చేయలేదు, దాన్ని వాడనే వాడలేదండి. అది ఎందుకో పెట్టాలనిపించింది, ఎందుకు పెట్టానో కూడా నాకే ఇప్పుడు కొంచెం భయం లేదండి. నూక అయితే అది అలాగ పెట్టాను వాషింగ్ మిషన్ మీద.
అది పెట్టగానే ఒక అరగంటకైతే కోతి అది రావడం, అది మొత్తం ఓపెన్ చేయడం, అదంతా తినేయడం. చూస్తున్నారు కదా, అది అంత అలా చేస్తుందో అంత అల్లరి చేస్తుందో. అది అలా చేస్తుంటే కొంతమంది కోపం వస్తూ ఉంటుంది. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుందండి అది అలా బీభత్సం చేస్తూ ఉంటే. నెక్స్ట్ నిన్న అండి, నిన్న సాయంత్రం అయితే మళ్ళీ కోతి కూడా రావడం జరిగింది. అది వచ్చిన వెంటనే మేము ఒక బొబ్బస్ మొక్క తెచ్చుకున్నామండి. అది తెచ్చుకోకని ఎవ్వరు తినకుండా ముందుగా అయితే దానికి ఒక మంచి మొక్క తీసి పెట్టాము. ఆ వీడియో కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అయితే నిన్న తీసామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము దీనికి బొబ్బస్ మొక్క పెట్టాము, నెక్స్ట్ అరటిపళ్ళు పెట్టాము, టమాటా పండు కూడా పెట్టామండి. అన్నీ కూడా అన్నీ పూర్తిగా తినేసి చిన్న చిన్ని ముక్కలు అయితే వదిలేసిందండి. మేము మాట్లాడుతున్నంతసేపు కూడా అది మా వైపు చూస్తూ వింటూనే తింటూనే ఉందండి. ఇంకా పక్కన ఉన్న పొట్లాలు ఏవో ఉన్నాయనుకుని పాపం ఇప్పేసింది కష్టపడి. అవి టిఫిన్ పొట్లాలని దానికి తెలియలేదు పాపం.